హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి మామిడికాయలు. ఇదిగోండి, చాలా చాలా పూసాయి, చాలా కాసాయి. ఇప్పుడు ఈ సంవత్సరం చాలా తక్కువే ఉన్నాయి ఫ్రెండ్స్, చాలా తక్కువ ఉన్నాయి కాపు. ఎప్పుడు చాలా పూసాయి ఫ్రెండ్స్, చాలా కాసాయి. ఒక్కొక్క దానికి వచ్చే యాభై కాయలు దాకా ఉండే. ఈ సంవత్సరం లేవు ఫ్రెండ్స్. ఈ సంవత్సరం కాపు ఎక్కువ లేదు. అమ్మ వాళ్ళకి ఉంది చెట్టు. ఏంటో నల్లగా వచ్చి తెగుల్లో పట్టేసినాయి ఫ్రెండ్స్, అందుకనే కాపు ఏమీ లేదు, అంత లేదు కాపు. తెగుల్లాగా పట్టేసి కాయ అంతా ఇదైపోయింది. చూసారా, ఆకులు కూడా లేవు. మొన్న వానలు పడి మొత్తం దుమ్ము దుమ్మంతా కొట్టుకుపోయింది, దుమ్మంతా కొట్టుకుపోయింది. ఏదో అక్కడక్కడక్కడ ఉన్నాయి. ఉగాదికి ఒక డజన్ కాయలు కోసారు అంతే. హాయ్ ఇవ్వండి ఇవ్వండి ఫ్రెండ్స్, కాయలు చూసారు కదా, ఇలాగే ఉన్నాయి. ఇవ్వండి ఫ్రెండ్స్, ఇవన్నీ కూడా కాయలు ఇంకా కూసినే ఉన్నాయి ఫ్రెండ్స్. ఎక్కువ ఈసారి కాపు లేదు, చాలా బాగున్నాయి. ఎప్పుడు చాలా ఉండే, ఈసారి కాపు లేదు ఫ్రెండ్స్.